ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారం చెప్తున్నాను. ఈరోజు ఈ మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమంటే, గత మూడు రోజుల నుండి చంద్రకాంత్ రెడ్డి అనే వ్యక్తి, అంటే నేను, పార్టీ మారుతున్నాడు, ఎమ్మెల్యేలకు భయపడినాడు, ఏదేదో సోషల్ మీడియాలో కొన్ని రావడం జరిగింది. దానికి గాను మా ఆదోని ప్రజానీకానికి అయితేనేమి, మా కార్యకర్తలు అయితేనేమి, మా నాయకులకైతేనేమి నేను సమాధానం చెప్పుకోవాలి కాబట్టి ఈరోజు ఈ మీడియా ముందుకు వచ్చినాను. నేను ఈరోజు నేను పార్థసారథి ఎమ్మెల్యే గారిని కలవడము వాస్తవమే. ఎందుకు గాను కలిసినామంటే, నేను Adoni market yard commission agents president నేను కాబట్టి ఒక ఎమ్మెల్యేగా మా యొక్క సమస్యలు దాదాపుగా రాయలసీమలోనే అతిపెద్ద మార్కెట్ మా ఆదోని మార్కెట్ యార్డ్. మా సమస్యలు ఏమన్నా ఉన్నా, ఏదన్నా రిప్రజెంటేషన్ ఇవ్వాలన్నా ఎమ్మెల్యే తరపు నుండే పోవాలి ఒక ఫైల్. కాబట్టి నేను కలవడం వాస్తవమే. దాన్ని కొంతమంది సోషల్ మీడియాలో చంద్రకాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేకి భయపడినాడు, కూటమికి భయపడినాడు, అందుకే ఎమ్మెల్యే గారిని వచ్చి కలిసినాడని చెప్పి చెప్పడము, అంటే సోషల్ మీడియా ఏ మీడియా పెట్టలే, ఏ వార్తలు రాలే, కానీ సోషల్ మీడియా యాక్ట్ చేస్తారు ఇవన్నీ. ఎందుకంటే మా నాయకులు మా కార్యకర్తలు ప్రతిరోజు నాకు ఫోన్ చేయడము, సార్ రెడ్డి గారు మీరు ఇట్లా చేశారంటే ఇట్లా పోతున్నారంటే అని చెప్పి మమ్మల్ని అడగడము, మళ్ళీ వీటన్నింటినీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే మరి మీడియా మీరైతేనే కరెక్ట్ సమాధానం చెప్పినా మేము ముందుకు వచ్చినాను. ఎందుకంటే నా అంటే ఇది నా పర్సనల్, ఇది ఒక పర్సనల్ ఇష్యూ నాది. నేనేం చెప్తున్నానంటే రెండు వేల మూడులోనే నా రాజకీయం, అప్పట్లోనే యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నేను ఆ రోజు రెండు వేల మూడులో నేను ఈ రాజకీయంగా ఎంటర్ అయినాను. అంటే గతంలో మా పెద్దలంతా కాంగ్రెస్ పార్టీ. రెండు వేల మూడులో నేను తర్వాత అప్పట్లో రాజశేఖర్ గారి యొక్క దానిలో రెండు వేల నాలుగులో కాంగ్రెస్లోనే ఉంటూ ఉండే. ఈ ఇరవై ఏళ్ళు అలా జరిగింది మాది సాయిబ్ రెడ్డి గారి యొక్క నాయకత్వం. ఈరోజు ఎమ్మెల్యే గారు లేరు, ప్రభుత్వం లేదు మాకు. ఇది క్రూషియల్ మాకు. గతంలో రెండు వేల నాలుగులో కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ, రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వం మాదే, సాయిబ్ గారు ఎమ్మెల్యే. రెండు వేల తొమ్మిదిలో మీనాక్షి గారు ఎమ్మెల్యే, ప్రభుత్వం మాది. అదే మరి రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం మాది, ఎమ్మెల్యే మేము. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మాది, ఎమ్మెల్యే మేము. కానీ ఇప్పుడేమైంది, రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం లేదు, ఎమ్మెల్యే లేదు. ఇటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ ఒక నాయకుడు కార్యకర్తలను కాపాడుకోవాలా, ఒక నాయకులను ఎంటేసుకోవాలా, ప్రజల యొక్క కష్టాలు కూడా తీసుకోవాలా. ఎందుకంటే ఏదో రాజకీయం ఉంటే ప్రభుత్వం ఉంటేనే ప్రజలకు సేవ చేయాలని అవసరం లే. రాజకీయాలు లేకున్నా కానీ మేము సేవ చేస్తాం. మా పెద్దలు రాజకీయాలు లేకున్నా కానీ సేవ అప్పటి నుండే సేవలు చేసుకుంటూ వచ్చినారు. అప్పట్లో మా పెద్దలు ఎమ్మెల్యేలు కాలే, ఎవరేం కాలే. కానీ ఇప్పుడు మాత్రము ఏదో ఒక ధోరణితో మేము రాజకీయం చేసుకుంటూ పోతున్నాం తప్పితే మేము తప్పు రాజకీయం చేయము, తప్పుడు పనులు చేయము. నా జీవితంలో అంటే రెండు వేల మూడు నుండి నేను పార్టీగా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అంటే ఒకసారి కౌన్సిలర్గా అయినాను, ఒకసారి కోఆప్షన్ మెంబర్గా ఉన్నాను. ఎప్పుడు కూడా ఏ మచ్చ లేకుండా నేను రాజకీయం చేస్తున్నాను. మున్ముందు కూడా ఈరోజు మాకు అధికారాలు సెకండరీ, ప్రభుత్వాలు సెకండరీ. మాకేం కావాలా, ప్రజలు కావాలా, మా కార్యకర్తలు, మా నాయకులు కావాలా, ఒక పద్ధతిలో మేము పోతాం. రాజకీయం అనేది ఒక పద్ధతి చేయాలి ఏదైనా కానీ. ఈరోజు మేము రెండు వేల ఇరవై నాలుగు ఓడిపోవడం కారణమేమి? కొంతమంది చేసిన తప్పుదం వల్ల మేము ఈరోజు ఈ స్థితిలో అంటే మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారు ఓడిపోవడం కారణం. కాబట్టి అది పునరావృతం కాకోకుండా రెండు వేల ఇరవై నాలుగు నుండి మరి నెక్స్ట్ కౌన్సిల్ ఎలక్షన్ వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్ వస్తాయి. మరి దానికి డీటెయిల్ సమాధానం చెప్తాం, అందరం కలుపుకోబోతాం, కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి. మరియు ఆ పార్టీని పూర్వవైభవం ఎలాగైతే ఉందో నేను కానీ మా సాయిప్రసాద్ గారు అయితే, మా నాయకులు గారు అయితేనేమి, మా కార్యకర్తలు కూడా అందరూ కలిసిమెలిసిగా ఈరోజు రేపు ముందు ఫైట్ చేస్తాం. ఇది ఏ ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు ప్రభుత్వాలు మారినంత మాత్రాన, అధికారం లేకుండా మాత్రాన మనం ఇబ్బంది పడే అవసరం లే. మనం కరెక్ట్గా రాజకీయం చేసేటప్పుడు, కరెక్ట్గా మనం ఉన్నప్పుడు ఎవరికి భయపడే అవసరం లేదు. మా కార్యకర్తలు అయితేనే మా నాయకులు చెప్తున్నాను. కాబట్టి ఈ సోషల్ మీడియాలో ఏదైతే వచ్చిందో అది పుకార్లుగా చెప్తున్నారు కాబట్టి దాన్ని మీరు నమ్మొద్దండి. మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఎంతోమంది నాకు ఫోన్ చేస్తున్నారు, రెడ్డి మీరు పోయి కలిసి వచ్చారంట, మీరు పోయి ఇది చేస్తారంట. అవును, కలిసింది వాస్తవమే. అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను ఇన్వైట్ చేసింది వాస్తవమే. రేపు మూడో తేదీ మా అసోసియేషన్కి వస్తున్నాడు, ఆ రోజు నేను గార్లెండ్ వేయాలా, చాలా కప్పాలా, ఇవన్నీ మామూలు కార్యక్రమే. ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత మా ఎమ్మెల్యే ఎవరంటే నేనేం చెప్తాను, పాస్ అవుతా అంటాను. అంతేగాని ఇప్పుడు మా సీఎం, రాష్ట్ర సీఎం ఎవరంటే ఏమంటాం, మేము ఏమంటాము, చంద్రబాబు నాయుడు అంటాము. జగన్మోహన్ గారు ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు అంటుండ్రే, వాళ్ళు సీఎం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాలి వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు కూడా. కాబట్టి ఈరోజు అది మనసులో పెట్టుకోవాలి, కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితే ప్రజలు కూడా. అంతేగాని ఈరోజు ఏదో సీఎం చేంజ్ అయినంత మాత్రాన మా పార్టీ నాయకులు వేరే దగ్గర పోతారు, అది పోవడం వాస్తవం కాదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ మీడియా ముందుకు వచ్చిన ముఖ్య కారణం ఇదే అని చెప్పి నేను ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆదరణ ప్రజలకైతేనేమి, నాయకులకైతేనేమి, కార్యకర్తలకు కానీ నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను వాళ్ళకి సమాధానం చెప్తున్నాను. రైట్.